ఏంటమ్మా నీ ముఖంలో రోజు రోజు చాలా చేంజ్ అయిపోతుంది. చాలా ముఖంలో ఏదో చిన్న మార్పు కనిపిస్తుంది. ఏంటమ్మా సంగతి?
అదేం లేదే, నేను మా నాన్న కూతుర్ని.
అందరూ నాన్న కూతుర్లే, మేము కూడా నాన్న కూతుర్లమే. కానీ చేంజ్ అయితే వచ్చింది కదా. అదేం లేదు, నాకు ఎక్కడో తేడా కొడుతుంది, నువ్వు లవ్ లో పడినట్టు.
అదే కాదు, నాకంటూ కొన్ని గోల్స్ ఉన్నాయి. ఆ గోల్స్ ప్రకారము మూవ్ అవుతానే.
కానీ నేను ప్రతిరోజు నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నా, నీ ఫేస్ లో ఏదో మార్పు, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు. నాకు కూడా అలాగే అనిపిస్తుంది, చెప్పట్లేదు అసలు.
నీ అనుమానం తగిలేయా. లవ్వు అంటావేంది? లవ్ లేకుండా బతకలేమా?
ఇలా ముందుగా అంటున్నావు కానీ నువ్వే లవ్ లో ముందుగా పడతావు, అప్పుడు చెప్తా నీ సంగతి. నాకు కూడా అప్పుడప్పుడు అనుమానం వస్తూనే ఉంది నీ మీద.
నీ అనుమానం తగిలేయ్యా. నీ అనుమానాన్ని అంగడి బజార్లో ఆటానికి అమ్మయ్య పేడ విరగడైతేనే.
నిన్ను అంగడి బజార్లో అమ్మనా మరి? అంగడి బజార్లో వద్దు కానీ వారసంలో పెడితే బాగుంటది.
నా మదర్ పేరు చిట్టి, అది సైజులో పొట్టి. చదువుతోంది పుస్తకాలు బట్టి పట్టి, అయినా పట్టుబడింది కాపీ కుట్టి. తన నాన్న కొట్టాడు పట్టి పట్టి, ఆమె ఏడ్చింది గుక్క పెట్టి పెట్టి, అందరూ నవ్వారు పట్టి పట్టి.
మీకు దండం పెడతారా బాబు, నన్ను వదలండి రా బాబు.
నిన్ను వదలలేము, వదిలించుకోలేము. కోడి గంప కింద కమ్మితే ఉంటది, కోడి గంప తీసామనుకో ఎగిరిపోద్ది. అసలే నువ్వు హమ్మింగ్ పట్టు.
చిన్న పిల్లయ్య.
కోడేంది కమ్ముడేందిరా, అది కూడా మన ఫ్రెండే కదరా, ఎందుకురా చులకన చేసి మాట్లాడుతావు?
ముందు నన్ను కిందికి దింపండి రా, ఒక్కొక్కరి తాట తీస్తా.
కొడక్క ఇప్పుడు రారా రారా.
ఉన్నదే బుడకాయ అంట, గుమ్మడికాయ ఎక్కుతా అన్నట్టుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పక్కన నవ్వుకుంటున్నారు కదా. అవు హర్ష, ఇలా నీ బర్త్డేనా? మంచి తయారై.
ఏ కాదురా, ఇవాళ మ్యాథ్స్ పరీక్ష సారి పడేద్దామని చెప్తున్నా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అయితే కానీ మీకు ఒక ముచ్చట చెప్పాలి. కింద నుంచి ఏలియన్స్ కిందికి వస్తున్నాయట, చిన్నపిల్లలను పీక్క తింటాయట. మన బ్యాచ్లో చిన్నపిల్లలు ఉంటే జాగ్రత్తగా ఉండుర్రి, కనుమరుగయ్యే అవకాశం ఉన్నది.
అమ్మో, ఏమైనా భయమైతుంది, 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 భయమైతుంది.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఒసేయ్ పొట్టిదనా, వాడు అనేది నిన్నేనే.
ఏలియన్స్ భూమి మీదకి నీకోసమే వచ్చినట్టు చేస్తున్నావేందే?
ఏమో నాకు భయమైతుంది.
కాదే, భూమికి జానెడు మూరెడు ఉన్న వాళ్ళనే పీక్క తింటాను, అంతకన్నా బారెడు ఉన్నావు, నిన్నేం పీక్క తినవులే గాని భయపడకు.
ఇగో ఆ సైజు ఉన్న వాళ్ళనే పీక తిన్నాక ముచ్చట. అలా కుటుంబంలో ఎవ్వరు మిగలరు, ఓన్లీ వాళ్ళనే టార్గెట్ చేసుకున్నాయట. మీ కీలకతం దుకాణం బంధు.
అమ్మో, రేపటి నుండి నేను కాలేజీకి అయితే రాను.
<laughs> అత్తవో సత్తవో నీ ఇష్టం తల్లి, నేను నీకుతాను, బాయ్.
నీకేం కాదే, భయపడకు. అరే వాళ్ళు కావాలనే భయపడిస్తున్నారా, నువ్వు భయపడకురా, మేమందరం ఉన్నాం కదా నీకు.
ఓసై పిట్ట బెదిరింపులకు తాటాకు చప్పులకు తాబేలు ఉరుకుతుందేమని మనం ఎందుకే భయపడే, తగ్గేదే లేదు నీ అవ్వ, భయపడకు.
అస్సలు తగ్గేదిలే.
నువ్వెందుకు భయపడతావు, నీకు మేమందరం ఉన్నాం కదనే.
నన్ను చంపేంత ధైర్యం ఆ ఏలియన్స్ ఎక్కడున్నది?
రాజన్న కొమరవెల్లి మల్లన్న, వీళ్ళున్నాక మనకెందుకే భయం? ఓహో, మీరెందుకు భయపడుతురే, వాళ్ళు మనకు అండంగా ఉండంగా.
ఆ రోజు నుంచి ఒక్కసారి అంటే ఒక్కసారి కాల్ చేశారు, మళ్ళీ ఎందుకు కాల్ చేయాలండి?
ఏంటి నిమిషం నిమిషానికి గంట గంటకు ఫోన్ చేస్తారా? ఏంటి ఎట్లా కనబడుతున్నా?
అలా కాదండి, నా ఉద్దేశం అది కాదు, మళ్ళీ కాల్ చేస్తారేమో అడుగుతున్నా.
ఏందయ్యా నీకు సారీ చెప్పినా కదా, హాస్పిటల్లో ఉన్నా ఇంట్లో ఉన్నా నీకు సేవ చేయాలా? నేను నీకు బానిసలా కనబడుతున్నానా?
అలాంటిది ఏం లేదండి, మాట్లాడతారని.
అసలు నాకు అర్థం కాలేదు, చిన్న చిన్న దెబ్బలకి నీకు ఇప్పుడు సేవలు చేయాలని రూల్ ఉందా?
కనుక్కోవే. ఏందయ్యా నీ బాధ ఏంది? నీ బాధ ఏంది చెప్పు.
ఫోన్ చేయట్లేదు చేయమని చెప్పారా?
నీతో ఎందుకు మాట్లాడాలి? ఏదో చిన్నగా తగిలిన, ఏదో తగిలినందుకు మీరు ఏమైనా పోయి బెడ్ మీద ఏమైనా పడుకున్నారా?
నువ్వు నా మేనత్త కొడుకు మేనబావా? ఎందుకు ఫోన్ చేయాలి? పోవయ్యా.
నేను మేనబావను కాకపోవచ్చు, కానీ మానవతున్న మనిషిని, అందుకే ఫోన్ చేయమన్నాను.
చెప్పా.
ఎందుకు ఎందుకు నిలబడ్డావు భూమి మీద? పో.
సార్, నన్ను అందరు పొట్టి పొట్టి అని ఏడిపిస్తున్నారు సార్.
ఎవరమ్మా ఏడిపించేది నేను? నువ్వు కూడా వాళ్ళతో పాటు స్టూడెంట్, అది గుర్తుపెట్టుకోండి అందరూ. మనకుండే 5 ఫింగర్స్లో చిటికిన వేలు కూడా ఒక ఫింగర్ అందులో. కానీ చిటికిన వేలు అని దేని కూడా తక్కువ చూడము, దేనికి ఉండే ప్రాముఖ్యత దానికి ఉంటుంది. అలాగని చెప్పేసి ఒక స్టూడెంట్ను తక్కువ చూడడానికి వీలు లేదు, అందరూ సమానమే.
పొట్టిని పొట్టి పొట్టి అనకుండా పొడుగంటారా సార్?
అప్పుడప్పుడు జోకులు వేసుకుంటారు సార్, అంతే కదా సార్.
జోకులేయడానికి ఇది సమయం కాదు, సందర్భం అంతకన్నా కాదు. కానీ ఏది చెప్తున్నామో అది ఖచ్చితంగా మీరు వినాలి.
సార్
ఏంటిరా బాబు అంటే ఏంటిరా?
Gas problem sir.
Gas problem? ఇంకా మన కాలేజీలో కూడా గ్యాస్ ప్రాబ్లం వాళ్ళు ఉన్నారా ఇంకా?
సార్ ఎవరో బాంబులు వేసినట్టున్నారు సార్, అదే కంపు వాసన వస్తుంది సార్.
కంప? ఏం కంపరా మరి?
అది ఆటం బాంబా, అణు బాంబా, మానవ బాంబా సార్? మాకేం అర్థం కావట్లేదు.
మానవ బాంబా? అరే ఏంద్రా ఈ బాంబులేంద్రా, నాకు అర్థం కాదు. క్లాస్కి వచ్చారు అసలు బాంబు వేయడానికి వచ్చారా మీరు?
లెక్చరర్ అయ్యండి మానవ బొమ్మ వచ్చిన మీకు లేకుండా మాకు తెలుస్తుంది సార్.
అరే ఏం చెప్పాలరా భయ్ మీకు, చిన్నపిల్లలు కాదు కదా, ఏ బాంబు నాకే తెలుస్తుంది.
అది ఏ బాంబు కాదు సార్, మానవ బాంబే. ఇంతకుముందు ఆడ కూడా గ్యాస్ స్టవ్ అన్నాడు కదా సార్, అది వాడే. ఇంతకుముందు చేసింది ఈ వీడే.
సార్ నేను అసలు కానే కాదు సార్, నాకు గ్యాస్ ప్రాబ్లం ఉంది, కానీ బాంబు మాత్రం వేయలేదు. మా దాంట్లో ఎవరో ఒకరు వేసింటారు
సార్. మానవ బాంబు లేక దుష్మన్ వాసన వచ్చింది సార్.
చి చి చి, ఏందిరా ఇది వాసన లేదురా, ఈ బాంబు లేదురా, అసలు క్లాస్కి రావనా వెళ్ళిపోమంటావా? ఏం మాట్లాడుతున్నారు అసలు? ఈ బాంబు లేదురా, ఈ వాసన లేంది.
సార్ ఇదంతా బూటకం డ్రామా సార్, మీరు కంటిన్యూ చేయండి సార్.
సార్ మానవ బాంబు వాసనకు చెట్టు వాసనకు తేడా తెలియదా సార్? నాకైతే వస్తుంది సార్, వీళ్ళకైతే వస్తుందో లేదో నాకు తెలియదు సార్.
సార్ కంపు వాసన, వాళ్ళు వేసే బాంబుల వాసనకి మన సెంటు వాసనకి మా ముక్కులు బాగానే పనిచేస్తున్నాయి. కానీ వాళ్ళు క్లాస్ ఎగ్గొట్టడానికి వేస్తారు. మీరు క్లాస్ కంటిన్యూ చేయండి సార్.
అవునమ్మా, నువ్వు చెప్పింది కరెక్టే. వీళ్ళు క్లాసు ఎగ్గొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు, నాకు కూడా అర్థమవుతుంది. కానీ ఇంకొక విషయం ఏంటంటే డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ మనకు 2 డేస్లో ప్రారంభమవుతున్నాయి. మన కాలేజ్ నుంచి ఒక బాస్కెట్బాల్ టీం అనేది పోవాలి కాబట్టి మనం త్వరలోనే ప్రాక్టీస్ స్టార్ట్ చేయాలి.
సార్, మన కాలేజ్లో జూనియర్ సీనియర్ కలిపితే స్ట్రాంగ్ టీం అవుతుంది సార్. గెలుపు అవకాశాలు మనకే ఎక్కువ ఉంటాయి సార్.
చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎట్టి పరిస్థితిలోనూ ఆ కప్పు మనకే కావాలి. మీరు ఏం చెప్తారో నాకు తెలియదు.
మాకు ఇచ్చిన అవకాశాన్ని ఎప్పుడు మిస్గైడ్ చేయం సార్. మా సత్తా ఏంటో చూపిస్తాం.
ఓకే ఓకే, అర్థమైంది. రేపటి నుంచే ప్రాక్టీస్ మొదలెట్టాలి. పేర్లు ఇచ్చినట్టు కాదు, కప్పు మనకే రావాలి. ఓకేనా? Okay, done.
Okay sir.
రేపటి నుంచి ప్రాక్టీస్ మొదలు పెట్టాలి. కప్పు మనకే పెట్టాలి.
అరే ప్రతి బాల్ మనం మేక్ చేయాలిరా కంపల్సరీ.
ఎవరు కూడా మ్యాన్ ఇడిచిపెట్టద్దు, అందరూ డిఫెన్స్ చేయాలి.
నేను బాల్ పాస్ చేస్తే కంపల్సరీ నన్ను చూడండి. నేను రింగ్ కాడ కట్ అవుతా.
ఎట్లయినా చేసి గెలవాలి, మన టీం పేరు నిలబెట్టాలి.
ఈరోజు జరిగిన Apoorva degree college plus MK degree college మధ్య జరిగిన బాస్కెట్బాల్ గేమ్లో అపూర్వ డిగ్రీ కాలేజ్ వాళ్ళు 2 పాయింట్స్తోని కేఎం డిగ్రీ కాలేజ్ మీద వాళ్ళు విన్ అయ్యారు. So all the best, congratulations Apoorva degree college and all the best to the KM degree college.